బాబాయ్ ఇక్కడ ఉన్నారండి, ఇక్కడ ఉన్నారండి బాబాయ్.
మా తెలుసా నేను
మీ ఆహా, మీరు నాకు తెలీదు. ఇల్లు వదిలేసి వచ్చారా?
మా
వీళ్ళు వదిలేసి వచ్చారా? ఆ?
నాన్నతో అదే పిల్లోడితో గొడవ పెట్టుకుని వచ్చినమ్మా.
అవునా? ఎందుకు బాబాయ్ గొడవ? ఉం? ఎందుకు గొడవ? బాధపడకండి.
బా
ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ? ఇక్కడే ఉంటారా మీరు?
ఇక్కడే ఉంటున్నామ్మా.
అవునా? ఏం చేసేవాళ్ళు? పనికి వెళ్ళేవాళ్ళ?
అమ్మా అమ్మా నేను అది వరకు పనికి వెళ్ళేవాడిని, ఇప్పుడు కాలు పనిచేవమ్మా.
పనికి వెళ్తారా?
కర్రబోటు వేసుకుని వెళ్తేనే నడవగలరు, లేకపోతే నడవలేరు.
అవునా? ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురమ్మా,
ముగ్గురు అబ్బాయిలేనా?
ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అమ్మ.
ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయా? ఆహా. చూసుకుంటారా బాబాయ్? మిమ్మల్ని బాగా చూసుకుంటారా?
మా
మిమ్మల్ని బాగా చూసుకుంటారా?
చూసుకుంటారు మామ. ఇంటికాడ ఉంటే మాత్రం
ఉమ్.
నాదే మెయింటింగ్, ఇంటికాడ ఉంటే నాదే మెయింటింగ్.
ఆహా. ఉమ్.
కాకపోతే చిన్న కొడుక్కి నాకు గొడవ వచ్చింది, వచ్చి ఇక్కడ ఈ విధంగా ఉన్నా.
అవునా? ఎన్ని ఎన్నాళ్ళు మట్టి ఉంటున్నారు ఇక్కడ?
పన్నీరు
సంవత్సరం నుండి ఇక్కడే ఉంటున్నారా బయట? అవునా? మరి భోజనం ఎలా బాబాయ్ మీకు?
వాళ్ళ దృష్టిలో నేను చెన్నైలో ఉంటున్నా.
ఆ, మరి భోజనం ఎలా బాబాయ్ మీకు?
ఎవరో మీలాంటి వాళ్ళు ఇస్తే తీసుకుంటారు,
అయ్యో.
మీలాంటి వాళ్ళు ఇచ్చే ఇగో ఎవరు ఇచ్చారు అన్నా.
ఆ. మీ పిల్లలు ఎక్కడ ఉంటారు బాబాయ్? మీ పిల్లలు ఎక్కడ ఉంటారు?
మా ఇంటికాడమ్మా,
మీ పిల్లలు ఎక్కడ ఉంటారు? ఎక్కడ? ఏ ఊరు? ఏ ఊరు?
ఏలూరు జిల్లా
ఆహా.
కొయ్యలగూడెం మండలం
ఉమ్.
కన్నాపురం గ్రామం, పిఆర్గూడెం రూట్లో ఆంజగూడెం ఆపోజిట్ హౌస్.
ఉమ్. అవునా? ఇంత పర్ఫెక్ట్ గా చెప్తున్నారు అడ్రస్. వెళ్ళిపోవచ్చు కదా బాబాయ్ మీ అబ్బాయి దగ్గరికి. గొడవలు అయ్యి ఎన్నాళ్ళుంటే మీరు పంతంగా వచ్చేసి ఇట్లా ఉండిపోతే? బాగా చూసుకుంటారని చెప్తున్నారు కదా, బాగా చూసుకుంటారని చెప్తున్నారు కదా, వెళ్ళిపోవచ్చు కదా.
అమ్మా వెళ్ళిపోతానమ్మా, వెళ్ళిపోతాను.
ఆ?
నాలో ఆ రోజుల్లో పెద్ద బాల శిక్ష చదువు మాది,
ఆ, ఉహు. ఆ రోజుల్లోనే అంత పెద్ద చదువులు చదివారు.
చదివాను.
ఉమ్,
నేను పుట్టింది ఈ ఇక్కడే విజయవాడలో, ఈ బస్ స్టాండ్లోనే, భాస్కరపేట ఇది.
ఉహు, ఉహు,
మా అమ్మగారు కూడా నేను పుట్టిన పదకొండు నెలలప్పుడే పోయింది. మా తల్లి కూడా
ఉహు. మీ అమ్మగారు కూడా పోయారు.
పోయింది. మా నాన్న ఈ ఈ టైప్లోనే అలిగి వచ్చేసాడు, పెళ్లి చేసుకొని నన్ను కన్నాడు.
ఉమ్,
అదే టైప్ నాకు వచ్చింది.
ఉమ్,
ఇదే స్టేజ్కి వచ్చాను. మా అమ్మ పోయి నేను పుట్టిన ప్లేస్కి నేను వచ్చా.
ఉహు, ఉమ్. మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి బాబాయ్. ఎందుకు ఇక్కడ ఇట్లా సంవత్సరం మట్టి ఇన్ని బాధలు పడతా? ఎవరైనా భోజనం తాలేదనుకోండి, అట్లా పస్తులు ఉండాల్సిందేగా మీరు.
ఉండవలసిందే.
ఇక పనికి వెళ్ళడం కానీ ఏం లేదుగా.
పని పని చేయలేనమ్మా, చేయగలిగితే చేస్తాను
ఉమ్, ఉమ్,
చేస్తాను చేయలేను, నడవలేను, కాలు పనిచేయవు, కాలు పనిచేయవు, రెండు కాళ్ళు కూడా నలిగిపోయి పనిచేయవు.
ఉమ్. అవునా? ఆ. ఉహు, ఉహు,
అది ఇంటికాడ ఇంటికాడ కూడా తెలుసు.
ఉహు. భోజనం చేశారా బాబాయ్?
మా ఇప్పుడే ఇప్పుడే జస్ట్
జస్ట్ ఇప్పుడే ఇచ్చారా? ఎవరన్నా ఎవరు ఇచ్చారు?
ఎవరో జస్ట్ కొద్దిగా, అదైనా పూర్తి భోజనం కాదు.
ఆ. ఇప్పుడు చాలా లేట్ అయింది కదా, మరి మధ్యాహ్నం మరి ఏం తినకుండా అలాగే ఉన్నారా?
అలాగే ఉన్నానమ్మా.
అవునా? ప్రతిరోజు ఎవరో ఒకరు ఇస్తారా బాబాయ్ మీకు?
చెవులు తింటాను, లేకపోతే అలాగా ఫస్ట్ అలాగా ఉంటానమ్మా.
ఉమ్. మరి నైట్ ఇక్కడే పడుకుంటారా, నిద్రపోతారా?
నైట్ ఇక్కడ
అవునా?
నైటు బాలాజీ హోటల్ ఉంది.
ఉమ్,
హోటల్ దగ్గర అయ్యా బాబు అని అనేసి ఏదో అడుక్కుంటా, చేయి చేసుకుంటా.
ఉమ్, ఉమ్.
అదే ఎవరు కలిగింది ఏమో పెడితే.
ఎవరికి తోచినవి వాళ్ళు పెడితే తింటారు, అలా కడుపు నింపుకుంటారు, అంతేనా?
అవునమ్మా.
ఉమ్. భోజనం తీసుకోండి బాబాయ్. ఇప్పటి వరకు తినలేదంటున్నారు కదా, తినేసేయండి భోజనం. మీ పేరేంటి బాబాయ్ ఇంతకీ?
శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావా? ఓకే ఓకే, సరే బాబాయ్ భోజనం చేయండి, చాలా లేట్ అయింది ఇప్పటికే.
చేస్తానమ్మా.
మీ ఆవిడ గారు? మీ ఆవిడ గారు ఆహా.
వెంక వెంకటలక్ష్మి.
ఆవిడ అక్కడ ఎవరి దగ్గర ఉంటారు మరి ఇప్పుడు?
నాకు ఇద్దరు కొడుకులు, ఒక పిల్లమ్మ.
ఉమ్.
పిల్లకి మ్యారేజ్ అయింది, కొడుకులు మ్యారేజ్ అవ్వలేదు.
ఆహా.
పెద్దోడు సాఫ్ట్వేర్ ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నాడు జంగారెడ్డిగూడెంలో చేస్తున్నాడు జంగారెడ్డిగూడెంలో.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా చేస్తున్నారా? ఆ.
రెండోవాడు వ్యవసాయం, వాడు సెకండ్ ఇయర్ చేశాడు.
ఆహా.
సెకండ్ ఇయర్ చేసి వాడికి చదువు అవ్వలేదు,
ఉమ్. మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా చేస్తున్నారు కదా ఆయన, జాబ్ చేస్తున్నారు కదా, మంచి పొజిషన్ లోనే ఉన్నారు ఆయన. మరి మిమ్మల్ని తీసుకెళ్ళరా బాబాయ్? మిమ్మల్ని తీసుకెళ్లి పెట్టుకుని చూసుకోవచ్చు కదా.
ఏడుతున్నాడు. వాడికి కూడా తెలియకన్నా ఎవరికి తెలియకన్నా నేను వచ్చేసా వచ్చేసాను.
వచ్చేసారా? ఆహా.
వాడు కూడా వాళ్ళు నాన్న ఎక్కడున్నావు దా అని అనేసి అంటున్నారు.
ఇప్పుడు మిమ్మల్ని మీకోసం ఎతికారా మరి వాళ్ళు?
నేను చెన్నైలో ఉన్నానని చెప్తున్నా, చెన్నైలో ఉన్నానని చెప్తున్నా.
ఉహు. అవునా?
ఫోన్ ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అవకాశాలు అన్నీ ఉన్నాయి.
ఉహు. ఉమ్.
నా పిల్లకి మ్యారేజ్ ఎప్పుడు సెకండ్ లాక్డౌన్లో, అదే కరోనా సెకండ్ కరోనాలో ఆగస్ట్ ట్వంటీ, ఆగస్ట్ టెన్ ఈరోజు ట్వంటీ మ్యారేజ్
ఉమ్. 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 ఉహు.
మా పిల్లకి చేశాను.
ఉమ్. సరే బాబాయ్, అయితే ఉంటాను.